రెండు వేల పదహారు ఆగస్టు పద్నాలుగున యుఏఈలో పాకిస్తాన్ స్వాతంత్ర్య దినోత్సవానికి సంబంధించి ఒక కేక్ కటింగ్ ఈ కంపెనీ చేసినట్లుగా వార్తలు వచ్చాయి. కానీ మలబార్ గోల్డ్ తెలివిగా దాన్ని కొట్టేసింది. వాస్తవానికి కేక్ కట్ చేసినటువంటి వీడియోలు వైరల్ అయ్యాయి. రెండు వేల పదహారులో సోషల్ మీడియాలో సెల్ వాడకం పెరగడం వలన మొదట్లో వివాదాల్లో నిలిచింది. ఆ తర్వాత అప్పుడు సారీ చెప్పింది. కానీ ఎలా చెప్పింది? మాకు సంబంధం లేదు, మేము నిమిత్త మాత్రం మాత్రమే అనే ధోరణిలో. అలాగే పాక్ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒకసారి క్విజ్ పోటీలు కూడా నిర్వహించింది. ఇక రెండు వేల ఇరవై రెండులో అక్షయ తృతీయ, ఇది హిందువుల పండుగ, దీన్ని పురస్కరించుకుని మలబార్ గోల్డ్ కొనండి అంటూ అనేక పత్రికలు మరియు అడ్వర్టైజ్మెంట్స్లో కనీసం హిందూ పండుగ సమయంలో తిలకం ధరించకుండా కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్ల లవ్ జిహాదీ అని అంటారు కదా, ఒక వివాదం ఉంది కదా వాళ్ళకి సంబంధించి ఆరోపణ అనుకోండి, అలాంటి ఒక ఫోటోని అంటే ఆ పేరుని ముందుకు తీసుకొచ్చి వాళ్ళకు బొట్టు లేకుండా హిందువుల పండుగ అయినటువంటి అక్షయ తృతీయకు సంబంధించి ఆ ఇద్దరిని ముందు పెట్టి పబ్లిసిటీ చేయటం కూడా వివాదాలకు కారణమైంది. కానీ ఆ సమయంలో మలబార్ గోల్డ్ కనీసం క్షమాపణ చెప్పిందా అంటే లేదు, క్షమాపణ కూడా చెప్పలేదు. మా ఇష్టం, మా కార్యకలాపాలు అనేలాగా వ్యవహరించింది. ఇక రెండు వేల ఇరవై మూడులో కర్వార్ ముస్లిం ప్రీమియర్ లీగ్ కేఎంపిఎల్ అనే పేరుతో ఒక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహణకు ధనాన్ని సమకూర్చింది. పేరు అర్థమైంది కదా, కర్వార్ ముస్లిం ప్రీమియర్ లీగ్. కేవలం మలబార్ గోల్డ్ మాత్రమే కాకుండా అట్లాస్ గోల్డ్, లులు మాల్ సంబంధిత సంస్థలు కూడా ఈ టోర్నమెంట్కి పెద్ద ఎత్తున నిధులు సమకూర్చాయి. క్రికెట్కి నిధులు ఇవ్వడం ఎవరూ అభ్యంతరం వ్యక్తం చేయాల్సిన పని లేదు. కానీ ప్రతి టీంలో కనీసం ఏడు మంది ముస్లిం క్రికెటర్లు ఉండాలి అంటూ షరతులు పెట్టి ఈ నిధిని సమకూర్చడం ఏదైతే ఉందో అందరికీ అది అభ్యంతరకరంగా మారింది, వివాదాస్పదమైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో స్కాలర్షిప్ల పేరుతో మలబార్ చారిటబుల్ ట్రస్ట్ నుండి ఇరవై రెండు మందికి పైబడి ముస్లిం విద్యార్థినులకు ఆర్థికంగా సహాయం చేయడం మతపరమైన అంశంగా కాకుండా వేరే ఎలా చూడాలి అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇకపోతే రీసెంట్గా మన దీపావళి పండుగ దగ్గరలో ఉండగా యూకేలో ఒక కొత్త షాప్ని ప్రారంభిస్తూ పాకిస్తాన్ ప్రముఖ ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి అలిష్బా ఖాలిద్ని ఆహ్వానించడం అతిపెద్ద చర్చకు దారితీసింది. ఆమె ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ని పిరికి పందా అంటూ హేళనగా వీడియోలు, ఫోటోలతో ప్రచారం చేసింది. పాకిస్తాన్ని కీర్తించింది. ఆమె తన సొంత దేశాన్ని కీర్తించడంలో మనకు అభ్యంతరమేమీ లేదు. కానీ ఒక భారతీయ షాప్ అయి ఉండి భారత్ని తిట్టినటువంటి ఆమెతో ఓపెనింగ్ ఎలా మలబార్ చేయిస్తుందనే ఒక ముఖ్యమైనటువంటి అంశం మీద ఇక్కడ మలబార్ యొక్క దేశభక్తిని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. గతంలో జరిగిన అన్ని పరిస్థితులను ఆధారంగా చేసుకుని ఏదో ఒకటి రెండు ఇన్సిడెంట్స్ కాదు, పలు ఇన్సిడెంట్స్లో ఇలాగే వ్యవహరించినటువంటి ఆ తీరుని ప్రశ్నిస్తూ ఉన్నారు. భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున దీనిపైన నిరసనలు, సోషల్ మీడియాలో బాయ్కాట్ మలబార్ గోల్డ్ పేర హ్యాష్ ట్యాగ్స్లతో ట్రెండ్ అవ్వడం, పోస్టులను కూడా వ్యాప్తి చేయడం, భారత జాతీయవాదులు ఇదంతా చేస్తున్నారని చెప్పడం జరుగుతోంది.